అందరికీ నమస్తే. ఇబ్రాహీంపూర్ ప్రజలకి నేను నాగరాజు. అయితే మనం ఆ, ఇక్కడ ప్రస్తుతం ఇబ్రాహీంపూర్లో ఇగో ఈ, ఆ, మన గ్రామం యొక్క హనుమాన్ టెంపుల్ ఏ విధంగా ఉందో ఈ ఒకసారి మనం చూస్తే అర్థమవుతుంది. ఆ, మన ఈ టెంపుల్ను కనీసం పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయింది. ఇగో అసలు చూస్తే పరిస్థితి ఇది హనుమాన్ టెంపులా లేకపోతే ఏందా అనేది అర్థం కావట్లేదు. ఒకసారి మనం ఆ, వీడియో తీసుకుందాం. టోటల్గా ఒకసారి ఈ యొక్క టెంపుల్కు సంబంధించిన ఆ పరిస్థితి ఎట్లా ఉంది, అసలు దీన్ని పట్టించుకునే ఒక నాదుడు లేకుండా అయిపోయిండు. ఇకనైనా కనీసం ఆ టెంపుల్ని మనం మంచి చేసుకుందాం అనే ఉద్దేశంతోనే ఆ, ఈ వీడియో మనం చేస్తున్నాం. అంటే ఇది మన ఊరి గుడి, ఏ, ఆ, మన టెంపుల్. కొన్ని గ్రామాలల్లో టెంపుల్ లేని పరిస్థితి బాధపడుతున్నారు, కానీ మన ఊర్లో టెంపుల్స్ ఉన్నా మనం ఓ, ఈ విధంగా బాగు చేసుకోలేని పరిస్థితి అయిపోయింది. అయితే ఒకసారి మనం ఈ వీడియో ఒకసారి ఇగో ఈ గుడి వెనకాల కానీ దీనికి సంబంధించి ఆ, ఎట్లా ఉంది ఏందనేది ఒకసారి చూద్దాం. ఇగో ఇది ఇబ్రాహీంపూర్లోని ఆ, హనుమాన్ టెంపుల్ యొక్క ఆ, గుడిలో ఇగో ఇట్లా గు- గుడి వద్ద ఇగో ఇట్లాంటి వాతావరణము. సో గని ఆ, దీన్ని కనీసం బాగు చేసే ఆ, దుర్భర పరిస్థితి ఇట్లా లేకుండా అయిపోయింది. ఒకసారి ఒక మళ్ళీ మనం ఇక్కడ వెనకాల చూసుకుంటే ఇట్లా ఇలాంటి పరిస్థితి అయిపోయింది. కనీసం దీన్ని ఒక నీట్గా పెట్టేసి దీన్ని ఏమైనా బాగు చేద్దాము, మరి గుడిని మన గుడే, మన విలేజ్ గుడే, మనం ఏ విధంగానైనా దీన్ని మంచి చేసుకుందామనే విధంగా ఎవరు ముందుకొచ్చి కనీసం చేయలేదు. అయితే మన వంతుగా మనం ఏదో విధంగా దీన్ని బాగు చేద్దాం, మనమే ఎందుకు ముందు కాకూడదు, ఆ, ది- ఈ టెంపుల్ని మనమే ముందుకై మంచి ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతోనే మనం ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఒకసారి మళ్ళీ మనం ఇదంతా చూద్దాం. ఇదిగో ఇది ఈ టెంపుల్ యొక్క పరిస్థితి. అంతకుముందుకు ఆల్రెడీ చేసిరు కానీ అయ్యో మనం చూస్తుంటే అన్ని పలకలు కానీ మిగతాకి సంబంధించి ఆ, సగం సగం సగం
చచ్చిపోయినా చెప్పు.
సగం సగం ఆల్రెడీ కంప్లీట్ చేశారు. ఇవి ఆల్రెడీ టైల్స్ కి సంబంధించిన వర్క్ చేసిర్రు. మొత్తం ఎక్కడిదక్కడనే పెండింగ్ పెట్టేసి ఆ, ఇట్లా దీన్ని ఈ విధంగా చేసేసిర్రు. ఒకసారి ముందుకు వస్తే
ఇగో ఇగో కరెంట్ రాజా చచ్చిపోయింది కేశవుడు అని చెప్పు.
అయితే ఇకనైనా ఆ, మన ఈ యొక్క ఆ, గ్రామ పెద్దలు కానీ, యూత్ సభ్యులు కానీ, యువకులు కానీ అందరూ ముందుకొచ్చి కుల సంఘాలు ప్రతి ఇంటికి కనీసం ఎంతో కొంతగా కుల సంఘాలు కుల సంఘాల నుంచి ఎంతో కొంతగా డబ్బులు ఆ, డబ్బులు అయితే అన్ని సమకూర్చేసి ఒక ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ని బాగు చేసే విధంగా అందరం బాగు చేసుకుందాం. మన ఊరు మన గుడి ఆ, ఈ విధంగా మనం చేసుకుంటే బాగుంటది. ఇంత పెద్ద గ్రామానికి ఈ మధ్యలో ఉన్న గుడిని మనం డెవలప్మెంట్ చేసుకోలేని ఆ దుర్భర పరిస్థితి అయిపోయింది. ఒక విధంగా ఆ శివాలయం టెంపుల్ ఇట్లా అసలు ఆ, లోపలికి పోదామంటే దాంట్లో ఇట్లా అంత మొత్తం టెంపుల్ అంత ఘోరమైన పరిస్థితి అయిపోయింది. ఈ యొక్క ఈ హనుమాన్ టెంపుల్ బాగు చేసుకున్నాం, తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ టెంపుల్ ఇట్లా బాగు చేసుకున్నాం. దీనికి సంబంధించి రాజకీయ పార్టీలకు అతీతంగా, అంటే ఈ పార్టీ ఆ పార్టీ అనే కాకుండా ఈ యొక్క గ్రామానికి సంబంధించిన పెద్దలైతే ఎవరైతే ఉన్నారో, యూత్ సభ్యులైతే ఎవరైతే ఉన్నారో అందరూ ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క గుడికి సంబంధించిన డెవలప్మెంట్ ని ముందుండి నడిపించాలి. ఇంకోటి అంటే ఈ విధంగా నేను ఈ వీడియో చేస్తున్నా అంటే నా స్వలాభం కోసం, నా యొక్క అవసరాల కోసమో, అంటే నా ఇంట్లో అవసరాని కోసమో చేయట్లేదు. గుడికి సంబంధించి డెవలప్మెంట్ చేసుకుందాం. ప్రతి ఒక్కరూ మనం ఈ గుడికి సంబంధించి డెవలప్మెంట్ చేసుకుంటే మన ఊరు మన గుడి, ఈ యొక్క టెంపుల్ బాగు చేసుకుంటే అందరికీ మా బాగానే ఉంటుంది. అయితే కొంత కొందరి దృష్టిలో ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏదో నేను ఏదో సర్పంచ్కి వేస్తున్నా, ఏదో ఎంపీటీసీకి వేస్తున్నా, జెడ్పీటీసీకి వేస్తున్నా అనే ఆ యొక్క ఆలోచన ఇట్లా మానుకోండి దయచేసి. నేను ఆఫ్టర్ ఒక అంటే మామూలుగా వార్డు మెంబర్ ఇట్లా వేసే పరిస్థితి లేదు. గుడిని డెవలప్మెంట్ చేస్తాం అనే ఉద్దేశంతోనే ఈ వీడియోని నేను చేస్తున్నా తప్పితే కానీ ఏదో రాజకీయంగా నేను ఏదో ఇంకోటి చేద్దాము, ఏదో వార్డు మెంబర్ చేద్దాము, సర్పంచ్ చేద్దాము అనే ఆశతోని మాత్రం ఈ యొక్క వీడియోని చేయట్లేదు. ఈ యొక్క గుడిని బాగు చేద్దాం, మనమే ఎందుకు ముందై బాగు చేయొద్దు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కరూ మనకు ఇప్పుడు పార్టీలకు సంబంధించి ఏ పార్టీ వాళ్ళైనా, ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ కాకుండా ఏ పార్టీ వాళ్ళైనా కానీ గుడికి సంబంధించి నిధులు నిధులు తీసుకొని వచ్చి ఈ యొక్క గుడిని బాగు చేసుకుందాం, అందరూ కలిసికట్టుగా ఈ యొక్క టెంపుల్ని డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటది. ఈ యొక్క నాకైతే ఒక విధంగా ఒక టూ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు బాధ అనిపించింది. ఈ యొక్క గుడిని చూస్తే అసలు ఇంత మంచి గుడిని, ఇంత మంచి నాయకులు ఉన్నారు, రాజకీయంగా అందరి ఊర్లో మంచి నాయకులు ఉన్నారు, అసలు ఈ గుడిని కనీసం పట్టించుకునే నాదుడు లేకపోయింది అని చెప్పేసి బాధ అనిపించింది. నేనే ఎందుకు ఈ యొక్క టెంపుల్ కి ముందుకే అయి మనం ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతోనే ముందుకొచ్చి ఈ వీడియో చేస్తున్న. ప్రతి ఒక్కరూ ఈ గుడికి సంబంధించిన డెవలప్మెంట్ కు సంబంధించి ప్రతి ఒక్కరూ ఈ పెద్దల నుంచి యూత్ సభ్యుల నుంచి పెద్దల వరకు గుడికి సంబంధించిన డెవలప్మెంట్ కానీ అందరూ దీంట్లో పాలు పంచుకోవాలి. ఈ యొక్క గుడిని డెవలప్మెంట్ చేసుకోవాలి. మనం ఈ మీ ఇంత మంచి గుడి, ఈ మన ఊర్లో ఉన్న ఇంత మంచి గుడిని మనం చేసుకోలేని పరిస్థితి. ఇప్పటికైనా మేల్కొని గ్రామ ప్రజలు అందరూ తలా ఇంత, అంటే ఇంటికి తలా ఇంత డబ్బులు ఎంత వీలైతే అంత డబ్బులు చేసి గుడిని డెవలప్మెంట్ చేసుకుందాం. అదేవిధంగా ఫైనాన్షియల్ గా సెట్ అయిన వాళ్ళు ఇంకా కొద్దిగా ఇప్పుడు చుట్టూ హైదరాబాద్ లో ఉంటున్నారు, బయట ఉంటున్నారు, వాళ్ళు ఇట్లా తన వంతు సహాయంతో ఈ యొక్క హనుమాన్ టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ని అభివృద్ధి అభివృద్ధి దాంట్లో వాళ్ళు ఇట్లా పాలు పంచుకోవాలి. యువకులు ఇట్లా యూత్ సభ్యులు ముందుండి ఈ యొక్క డెవలప్మెంట్ విషయాన్ని ఇట్లా వాళ్ళు ముందుండి నడిపియాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇంకోటి దయచేసి చెప్తున్నా, లాస్ట్, నేను రాజకీయంగా మాత్రం ఈ వీడియో చేయట్లేదు. ఏదో నేను నా స్వలాభం కోసం నేను ఏదో రాజ రాజకీయంగా సర్పంచ్ కోసమని నిలబడట్లేదు, వార్డు మెంబర్ గిట్లా నిలబడే ప్రసక్తే లేదు. మా కుటుంబం నుంచి నేను ఓన్లీ దేవునికి సంబంధించి మాత్రమే, గుడికి సంబంధించిన డెవలప్మెంట్ కోసమే ఈ వీడియో చేస్తున్నా తప్పితే కానీ నా సలాభం కోసం మా కుటుంబానికి సంబంధించిన ఈ వీడియో చేయట్లేదు. ప్రతి ఒక్కరూ గమనించి ఈ యొక్క గుడికి సంబంధించిన డెవలప్మెంట్ విషయానికి అందరూ పాలు పంచుకోవాలి. పేరు పేరున అందరికీ చెప్తున్నాను. ఒక విధంగా ఈ యొక్క విషయాన్ని గమనించేసి మీకు వీలైనంత పూర్తిగా మీకు తగినంత సాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హనుమాన్. ఇట్లు మీ నాగరాజు. ఇక్కడ ఏమైంది? అదే దీన్ని కనీసం.
మొత్తం తెలియజేస్తానని వచ్చింది. వచ్చి సర్పంచ్ పోయి ఆయన ఆడ.